చప్పట్లు కొట్టి ప్రభుని ఆరాధన చేద్దాం ప్రభు అని కృప తలంచగా నీ మేళ్లు యోచించగా నా నిన్ను నిన్నుధించగా నిన్ను కీర్తించకుండా ఉండలేనయ్యా అని ఆరాధన చేద్దాం ప్రతిక్షణమో ఆనంద బాష్పాలు ఆగవయ్యా నీతో దళితే ప్రతిక్షణమో ఆనంద బాష్పాలు ఆగవయ్యా யசையா தாயே சையா ஏசையா சையா தாசையா அந்த பாடம் ஏசையா அனுதயபூர்வங்க ஆரோக்கியம் செல்வா మారా లాంటి నా చేదైన జీవితాన్ని మధురముగా మార్చిన దేవా నీకే వందనాలయ్యా ఆమేన్ నేను నిన్ను ప్రేమించానని కాదు నీవే నను ప్రేమించి నాకొరకు రక్తము చిందించి త్రాణం పెట్టావు నీ ప్రేమకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ఆయన మారావంతి నా జీవితాన్ని మధురముగా మార్చి కనపరచినావు నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించ నన్ను రక్షించావు రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు సయ్యాన్ని పాడి అని నామస్మరణ చేద్దాం భయపడద్దు అని వాగ్దానం చేసి నన్ను నడిపించిన దేవా ఏమిచ్చినా నీ రుణం నాయనా ఇది నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారా మాత్రమే జరిగిన కార్యం కృతజ్ఞత హృదయాలతో నిన్ను గలపరుస్తున్నా వాగ్దానం చేసి వారసునిగా చేసిన దేవా నీకే ఆరాధనాన్ని పాడతాం నీతో ఉన్నాను భయము లేదన్నా నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారానే నా శక్తి చేత కాదు సా వాగ్దానము నెరవేర్చి వారసుని చేసావు रक्षकमा